ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకి ఈ కూటమి ప్రభుత్వం వల్ల కష్టాలతో తలకిందులవుతుంటే పరిస్థితి వాటిని సరిచేయాల్సిన చంద్రబాబు నాయుడు కానీ అలాగే వ్యవసాయ మంత్రి నాయుడు గారు గాని వాటిని పట్టించుకోకుండా ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టి ఏ విధంగా మాట్లాడుతున్నారో చూస్తుంటే చాలా బాధేస్తుంది ఎందుకంటే రైతులు ఈ రోజు బారులు తీరి వాళ్ళకి యూరియా దొరకట్లేదు ఎరువులు దొరకట్లేదు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుందంటే దాన్ని లైవ్గా ఫోటో తీసి పేపర్లో వేశారని ఇది ఫేక్ ప్రచారం అంటూ సాక్షి వైఎస్ఆర్సీపీ వాళ్ళు కావాలని మాకు చెడ్డ పేరు తెస్తున్నారు వీళ్ళ మీద మేము కేసులు పెడతాం వీళ్ళ అంతు చూస్తామని ఈరోజు మాట్లాడతామనేది ఎంతవరకు సమంజసమో నేను అడుగుతున్నాను ఎందుకు ఈ మాట్లాడుతున్నానంటే కేబినెట్ మీటింగ్ పెట్టుకొని పవన్ కళ్యాణ్తో తో సహా ఈ రోజు చంద్రబాబు నాయుడు మంత్రులు ఎంతసేపు అధికారం వచ్చి వాళ్ళకి పదహారు నెలలు అవుతున్నా ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చే చిత్తశుద్ధి లేదు కానీ వైసీపీ వాళ్ళని బెదిరించడానికి మాత్రం టైం ఉందనేది మీకు అర్థమవుతుంది ఫేక్ల పని పడతారంట ఎందుకు పడతారు అబద్ధం చెప్పాము ఈరోజు వైఎస్ఆర్ సిపి వాళ్ళు వేసిన ఆ యొక్క హెడ్ లైన్స్ చూసి ఈనాడులో కూడా సేమ్ అదే రోజు వచ్చింది చూశారు కదా యూరియా ఏదయ్యా రైతులు ఏ విధంగా యూరియా కోసం ఇబ్బందులు పడుతున్నారో ఫోటోతో సహా వేశారు అలాగే మీరు చూస్తే ఆంధ్రజ్యోతిలో యూరియా వెతలు సో వాళ్ళు కూడా ఫోటోతో రైతులు చూడండి ఎలా ఉన్నారు అలాగే యూరియా ఇవ్వండి అయ్యా అని ఏ ఏ ప్రాంతంలో రైతులు నిరసనలు చేస్తున్నారు ఏ ఏ ప్రాంతంలో రైతులు క్యూలో ఎండల్లో అవస్థలు పడుతున్నారు క్లియర్ గా వేస్తే మరి ఈరోజు రోజు సాక్షి మాత్రం ఎలా తిడతారు వైఎస్ఆర్ సిపి ఎలా తిడతారు మరి ఈనాడుని చాంద్రజ్యోతిని తిట్టరా అది ఫేక్ కాదా సో చంద్రబాబు నాయుడు తెలుసుకోవాల్సింది ఈరోజు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో రైతులు అష్ట కష్టాలు పడుతున్నారు ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు మామిడి రైతులు కానీ పసుపు రైతులు కానీ మిర్చి రైతులు కానీ పొగాకు రైతులు కానీ ధాన్యం రైతులు అందరూ కష్టపడుతుంటే ఫేక్ న్యూస్ మీ మీద మేము కేసులు పెడతామని చెప్పి మాట్లాడే రైతుల మీద కానీ రైతులు మద్దతుగా ఉన్న వైసీపీ వాళ్ళ మీద మాట్లాడటం సిగ్గుచేటు ఎందుకంటే ఈ రోజు చంద్రబాబు నాయుడు గెలిచిన కుప్పంలో కూడా రైతులు తమకు యూరియా ఎరువులు అందటం లేదని నిరసన తెలియజేస్తున్నారంటే చిత్తూరు జిల్లాలో రైతులందరూ కూడా వాళ్ళ వాళ్ళ సహకార కేంద్రాల దగ్గర ఫైట్ చేస్తున్నారంటే సిగ్గుపడాలి చంద్రబాబు నాయుడుకి సిగ్గుపడాలి అలాగే శ్రీకాకుళం జిల్లా అచ్చెన్నాయుడు గారి సొంత జిల్లా అక్కడ రైతులు కొట్టుకుంటున్నారు ఈరోజు యూరియా దొరకలేదు ఎరువులు దొరకలేదంటే అచ్చెన్నాయుడు సిగ్గుపడాలి అలాగే పిఠాపురం పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో రైతులు ఈ రోజు నిరసన తెలియజేస్తున్నారు వాళ్ళకి యూరియా ఎరువులు దొరకలేదంటే డిప్యూటీ సీఎంగా ఆయన సిగ్గుపడాలి వీళ్ళందరూ టోటల్ ఫెయిల్యూర్ అయ్యి రైతుల జీవితాలను నాశనం చేసి ఈరోజు మళ్ళీ అన్ని సక్రమంగా దొరుకుతున్నా వీళ్ళు కావాలనే మాట్లాడుతున్నారు ఇది ఫేక్ ప్రచారం అని చెప్తున్నారే ఈ మాట రైతులు ఎక్కడైతే నిరసన తెలియజేస్తున్నారో ఆ సహకార కేంద్రాల దగ్గరకు వచ్చి అచ్చమ్నాయుడు గాని పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు చెప్పగలరా మేము ఎరువులు యూరియా సక్రమంగా ఇస్తున్నాం మీరు తిని దరక్క కేవలం మా మీద దుమ్మెత్తిపోయడానికి నిల్చున్నారని చెప్పగలరా అని నేను అడుగుతున్నా గత ఐదు సంవత్సరాల్లో ఒక్క రోజైనా ఏ రైతయినా రోడ్డెక్కి మాకు ఇది జరగలేదు ఇది ఇవ్వలేదు అని చెప్పి ధర్నాలు చేశారా నిరసనలు చేశారా జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా రైతు భరోసా కేంద్రాలను రైతుల వద్దలకి తీసుకొచ్చి వారి గ్రామాల్లోనే వారికి విత్తనాలు ఎరువులు యంత్ర పరికరాలు పురుగుల మందులు అన్నీ కూడా అందించడం జరిగింది వాళ్ళకి మద్దతు ధర ఇవ్వడం జరిగింది ఈ క్రాప్ చేసి వాళ్ళని అన్ని రకాలుగా ఆదుకోవడం జరిగింది రైతు భరోసా ద్వారా రబీకి ఖరీఫ్కి వాళ్ళకి ఆర్థిక సహాయాన్ని కూడా అందించి రైతు బాంధుడుగా ఎలా పేరు తెచ్చుకున్నారో ఒకసారి గమనించండి ఈరోజు రైతులకు అన్ని రకాలుగా నష్టం చేసి అన్ని రకాలుగా మోసం చేసి వాళ్ళకి ఇచ్చిన వాగ్దానాన్ని కూడా లాస్ట్ ఇయర్ చేయకుండా ఈ ఇయర్ ఇరవై వేలు ఇస్తామని మళ్ళీ ఐదు వేలు వేసి ఏ విధంగా మోసం చేశారో ఒకసారి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఆలోచిస్తే అర్థమవుతుంది సో ఈరోజు కేంద్రం ఇచ్చిన యూరియా రైతులకు ఇవ్వకుండా రైతు భరోసా కేంద్రాల్లో లేకుండా సహకార సంఘ కేంద్రంలో లేకుండా ఏమైంది అధికార పార్టీకి ఈరోజు చంద్రబాబు నాయుడు నుంచి కింద ఎమ్మెల్యే వరకు మట్టిని దోచుకోవడం ఇసుకను దోచుకోవడం మద్యం దోచుకోవడం గంజాయి డ్రగ్స్ ఎలా అమ్మించి దాంట్లో కమిషన్లు కొట్టేయడం ట్రాన్స్ఫర్లు చేసి ఎలా కొట్టేయడం ఈ విధంగా దోచుకున్నది సరిపోలేదా రైతుల నోట్లో కూడా మట్టి కొట్టి కేంద్రం ఇచ్చిన యూరియాని కూడా ఈరోజు బ్లాక్ మార్కెట్ కి తరలించి దోచేసుకుంటుంటే ఏం చేస్తుంది ఈ ప్రభుత్వం అడుగుతున్నాను కేంద్రం ఇచ్చిన దాన్ని ఈరోజు మీ అధికార పార్టీ నాయకులు వ్యాపారస్తులు బ్లాక్ మార్కెట్కి అమ్మేసి లేని కొరతని సృష్టించి ప్రైవేట్ వాళ్ళు ఈరోజు రైతుల్ని దోచుకునే విధంగా చేస్తుంటే మీరు టోటల్ ఫెయిల్యూర్ కదా మీకెందుకు అధికారం మీకు ఎందుకు ఇంకా పదవులన్నీ అడుగుతున్నాను కేంద్రంలో మేమే రాష్ట్రంలో మేమే డబుల్ ఇంజన్ ప్రభుత్వం అని మీరు కేంద్రం మా మీద ఆధారపడి బతుకుతుందని చెప్పుకునే మీరు ఎందుకు ఈ రోజు కేంద్రం మళ్ళీ అడిగి అదనంగా తేలేకపోతున్నారు యూరియా ఎరువులు ఇంతమంది ఎంపీలు ఏం లాభము కేంద్రంలో సెంట్రల్ మినిస్టర్గా ఈరోజు నాయుడు వ్యవసాయ శాఖ మంత్రి అన్న కొడుకున్నాడు కదా రామ్మోహన్ నాయుడు ఎందుకు మాట్లాడి తేలేకపోతున్నాడు సో జగన్మోహన్ రెడ్డి గారు రైతుల తరఫున తొమ్మిదవ తేదీ ఏదైతే పిలుపునిచ్చారో రైతులకు అండగా వైఎస్ఆర్ వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా మెడలు వంచే పద్ధతిలో